మనలో చాలామంది diamond రింగ్స్ పెట్టుకుంటారు. సంపాదన, సంతానం, ప్రశాంతత, ఇలా కారణం ఏదైనా డైమండ్స్ చాలామంది ధరిస్తూ ఉంటారు. అయితే ఒక ఫలితం ఆశించిన diamond పెట్టుకునేటప్పుడు సంబంధిత వేలుకు మాత్రమే ధరించాలి. అలా కాకుండా వేరే వేలుకు పెట్టుకుంటే చదివింది సబ్జెక్ట్ ఒకటి, రాసే పరీక్ష ఇంకొకటి అన్నట్లుగా రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి diamond ధరించే ముందు ఏ వేలుకి పెట్టుకుంటే ఏ ఫలితం వస్తుందో తెలుసుకోవాలి. అలానే వారి నక్షత్రం ప్రకారం diamond ధరించాలో లేదో తెలుసుకోవాలి. అలా నక్షత్రాన్ని బట్టి ఎంపిక చేసుకునే diamond జీవితంలో ఎదగడానికి సహాయపడుతుంది. ఆయురారోగ్యాలు లభ్యమవుతాయి. అదృష్టం వరిస్తుంది. ఆడవాళ్లు ఎడమ చేతికి, మగవారు కుడి చేతికి ధరించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. చూపుడు వేలికి అంటే ఇండెక్స్ ఫింగర్కి ఉంగరం ధరించిన వ్యక్తి అనుకున్న ఆశయాన్ని సాధిస్తాడట. మధ్య వేలు అంటే మిడిల్ ఫింగర్కి డైమండ్ని పెట్టుకుంటే మనశ్శాంతి లభిస్తుందట. అలానే వారు కళాత్మక రంగంలో రాణిస్తారట. ఉంగరం వేలు అంటే రింగ్ ఫింగర్కి పెట్టుకుంటే వారిని ఐశ్వర్యం వరిస్తుందని పండితులు చెప్తున్నారు.